కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పరోక్షంగా కొడాలి నానిపై హాట్ కామెంట్స్ చేశారు. నర్సాపూర్లో వందే భారత్ ప్రారంభోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడ్డాలు మీసాలు పెంచుకొని ప్రజలను భయపెట్టడం తమకు చేతకాదన్నారు. అమ్మ, తల్లి, చెల్లి, కూతురు తేడా లేకుండా బూతులు తిట్టడం చేతకాదన్నారు. ఇక కూటమి ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేస్తోందన్నారు. ప్రజాప్రతినిధులుగా గెలిపించి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం అంటే నీచ రాజకీయాలు చేసి ప్రజా ప్రయోజనాలు కూడా గాలికి వదిలేయడం తమకు చేతకాదని మంత్రి శ్రీనివాసవర్మ తెలియజేశారు.
పెంచి ప్రజలను భయపెట్టడం మాకు చేత కాదు. అమ్మ, చెల్లి, తల్లి, కూతురు తేడా లేకుండా అమ్మనా బూతులు తిట్టడం మాకు అసలు చేత కాదు. ప్రజలు మనకి మ్యాండేట్ ఇచ్చారా బాబు, నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేయరా, 10 ప్రాజెక్టులు తీసుకురా, ప్రజల ఆలోచన మేరకు పనిచేయరా అంటే బూతులు తిడుతూ కూర్చుంటే అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజా ప్రయోజనాలను గాలికి వదిలేసి నీచమైనటువంటి చెత్త రాజకీయం చేసేటువంటి ఆలోచన కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు కానీ, మా పార్టీలు ఈవేళ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి మాకు కానీ ఎప్పుడు భవిష్యత్తులో ఆ రకంగా ప్రవర్తించమనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను.